హాయ్ అండి, మీ పేరు?
హాయ్. అనుష.
బిగ్ బాస్ సీజన్ చూస్తున్నారా?
ఆ, చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది సీజన్ మీకు?
సీజన్ కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంది చూడడానికి, కొంచెం డిఫికల్ట్ గా ఉంది. సీజన్ బాగుంది ఈసారి, అప్- ఎప్పటికన్నా ఈసారి కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంది.
అంటే కొత్త వాళ్ళు రావడమా?
ఆ, కొత్త వాళ్ళు రావడం.
ఓకే, మీకు ఎవరు బాగా నచ్చారు ఉండే వాళ్ళ బిగ్ బాస్ హౌస్ మేట్స్ లో?
సీత అండ్ నిఖిలేష్.
సీత అండ్ నిఖిల్. ఎందుకు వాళ్ళిద్దరు స్ట్రాంగ్ అన్నా?
నిఖిల్ కొంచెం స్ట్రాంగ్, ఎందుకంటే క్యాపిటల్ లీడర్ అయ్యాడు కదా, అతను కొంచెం చీఫ్ అయ్యారు, అందుకని అతను కొంచెం గేమింగ్ కూడా బాగుంటది, ఇంట్రెస్టింగ్ గా ఉంటది కొంచెం, అందుకని.
చీఫ్ అయ్యారు. మీకు నచ్చని పర్సన్స్ ఎవరైనా ఉన్నారా బిగ్ బాస్ హౌస్ లో?
ఎవరి పేరు చెప్పారు? ఆదిత్య.
ఎందుకు ఆదిత్య అనిపిస్తుంది?
అతను కొంచెం గేమ్ సరిగా ఆడడు, కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉండడు, అందుకని.
ఓకే, నామినేషన్స్ చూసారా నిన్న?
ఆ, చూసాను.
ఆ నామినేషన్స్ లో ఎవరు యష్మి ఏమో మణికంఠ నామినేట్ చేశారు కదా, ఆ నామినేషన్ మీకు సిల్లీగా అనిపించిందా, లేదు ముందు గ్రడ్జ్ పెట్టుకొని ఈసారి యష్మి నామినేట్ చేసినట్టు అనిపించిందా? అంటే ఎలా అనిపించింది? గ్రడ్జ్ పెట్టుకున్నారా లేదంటే సిల్లియా?
గ్రెజ్ పెట్టుకున్నాను.
అంటే ముందు సార్ అన్నారు కాబట్టి ఈసారి నామినేట్ చేసినట్టు అనిపించిందా?
ఆ, అవును.
ఓకే, మణికంఠ ఏమైనా సింపతి గెయిన్ చేస్తున్నాడు ఆ ఫేక్ ఫ్రెండ్షిప్ లా మీకు ఏమైనా అనిపిస్తుందా?
ఆ, అనిపిస్తుంది.
ఓకే, నిఖిల్ స్ట్రాంగ్ అన్నారు కదా, ఇప్పుడు మొన్నటి వరకు సోనియా ఇన్ఫ్లుయెన్స్ చేశారు, మరి ఇప్పుడు ఆ ఇన్ఫ్లుయెన్స్ లేరు, సో ఇంకా గేమ్ బాగా ఆడే ఛాన్సెస్ ఉన్నాయా?
ఆ, ఉన్నాయి.
ఓకే, ప్రేరణ గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది?
Okay, good.
Nainika ముందు బాగా ఆడేది కదా, ఈ మధ్య మీకు కొంచెం ఒక త్రీ వీక్స్ నుంచి డల్గా ఏమైనా అనిపిస్తుందా?
అనిపిస్తుంది, డల్ గా ఉంది ఇప్పుడు.
అంటే ఇంకా తను కంబ్యాక్ అవ్వాలి అని అనుకుంటున్నారా?
ఆ, అనుకుంటున్నాం, కొంచెం కంబ్యాక్ అయితే మంచిగా ఉంది.
ఓకే, ఇప్పుడు నాగార్జున సార్ హోస్టింగ్ మీకు ఎలా అనిపిస్తుంది?
Nagarjuna sir hosting is very best and he was
అంటే ప్రతి సీజన్ తో పోల్చుకుంటే ఈ సీజన్ డల్ అయ్యారా? మీకు ఏమైనా డల్ అనిపిస్తుందా?
డల్ ఏం లేదు, కొంచెం ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంది, చూసిన వాళ్ళకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ గా చూడాలనిపిస్తుంది.
ఇప్పుడు ఆడియన్స్ బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఓట్ చేస్తారు? అంటే క్యారెక్టర్ బట్ట, బిహేవియర్ బట్ట, లేదు అంటే వాళ్ళ గేమింగ్ బట్ట, లేదు జెన్యూనిటీయా? మీరు ఎలా ఓట్ చేస్తారు?
అన్నీ చూసే ఓట్ చేస్తారు ఎవరైనా సరే, గేమింగ్ అయినా సరే, ఇంకా బిహేవియర్ అయినా సరే, వాళ్ళు ఎలా ఆ, గొడవలు అవి ఇవి పడకుండా ఉంటారు కాబట్టి అన్ని చూసే ఓట్ చేస్తారు.
మీరు అన్ని